ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరం ఆగస్టు 20వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 వరకు ఈ వార్త మీరు ఎప్పుడైనా వినే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. స్వయంగా ప్రతిభను కూడా కలిగి ఉంటారు. స్వయంగా ప్రతిభను కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులు చాలా చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి కూడా కన్యారాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గణితంలో మంచి ప్రావీణ్యతను వీరు కలిగి ఉంటారు. మంచి జ్ఞాపక శక్తిని కూడా వీరు కలిగి ఉంటారు. రచయితగా, లేఖులుగా రాణించే అవకాశాలు కూడా ఉన్నాయి. పత్రికా రంగంలో రాణిస్తారు. అకౌంట్, ఆర్థిక లెక్కలకు సంబంధించి వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన స్కీములను చక్కగా వినియోగించుకోగలుగుతారు. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి లోపాలు వీరికి ఇబ్బందులను కలిగజేసే అవకాశాలు కూడా వీరికి ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ధనాన్ని చాలా చక్కగా వినియోగించుకున్నటువంటి నేర్పరితనాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. వీరు చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు 20వ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారు ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 లోపు ఏదైనా సమయంలో మీరు ఒక వార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు సంబంధించి లేదా మీ యొక్క దూర బంధువుల గురించి లేదా మీతో పాటు పనిచేసే వ్యక్తులకు సంబంధించి, మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులకు సంబంధించి కానీ, అంటే వీరిలో ఎవరి గురించి అయినా సరే ఒక ఆందోళన కలిగించే వార్తనైతే మీరు వినబోతున్నారు. అది మీకు షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అటువంటి వార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు కొంత షాక్కి గురవుతారు, ఆందోళన కలుగుతుంది, కొంత స్ట్రెస్కి లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కన్యారాశి వారు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే చాలా కాలం నుండి మీ యొక్క వృత్తి జీవితంలో ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. దానికి పరిష్కారాన్ని అన్వేషించడంలో చాలాసార్లు మీరు ప్రయత్నాలు చేశారు, కానీ సక్సెస్ కాలేకపోయారు. ఈరోజు దినఫలాల ప్రకారం ఆ ప్రయత్నంలో మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ యొక్క పై అధికారుల వల్ల మీరు ఒక మాట పడాల్సి వస్తుంది. అది మానసికంగా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. అయినప్పటికీ మీరు ఈ విషయాన్ని మర్చిపోయి ధైర్యంతో మీరు అడుగు ముందుకు వేయండి. అంటే మీ యొక్క వృత్తి జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చాయి కదా అని ఉద్యోగాన్ని వదిలేద్దామనే ఆలోచన కూడా మీకు వస్తుంది. తొందరపడి నిర్ణయాలు కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వినియోగదారులలో ఒకరి నుండి మీ యొక్క వ్యాపారం గురించి మీరు ప్రశంసల వర్షాన్ని అయితే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే వారు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా చెబుతారు. అది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవాలి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో ఎవరైతే కన్యారాశి జాతకులు ఉన్నారో వారు ఈరోజు విజయం సొంతం చేసుకున్న అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి కన్యారాశి జాతకులు ఈరోజు మంచి అవకాశాలను కూడా పొందబోతున్నారు. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ ఈరోజు మీకు తారసపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే బంధువుల వల్ల మీరు ఒక గుడ్ న్యూస్ని కూడా వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 లోపు మీ యొక్క స్నేహితులకు సంబంధించి ఒక ఆందోళనకరమైన వార్తనైతే మీరు వినబోతున్నారు. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను పఠించండి, అలాగే గోమాతను సేవించండి. ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి.
అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీ ఇంట్లో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఆగస్టు 20వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.